నా గుండెని దోచేసిలా చల్లకే వెదజల్లకే నా చుట్టూ రంగుల్నీలా.
గైస్, ఈ ప్రొజెక్టర్ వచ్చేసి WZATCO యువ గో అనే ఒక ప్రొజెక్టర్ అనమాట. WZATCO అనేది మనకి చాలా ఫేమస్ ప్రొజెక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో. ఈరోజు మనం దీని నుంచి వచ్చిన ఒక low budget and starting base price project అయితే రివ్యూ అయితే చేద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి one eighty degrees rotatable, three sixty కాదు, one eighty degrees rotatable projector అనమాట. సో దీన్ని మీరు ఒక ప్రొజెక్టర్ స్క్రీన్ అవసరం లేదు, మీకు టాప్ సీలింగ్ మీద కూడా దీన్ని వేసుకొని ఎక్కడ కడితే అక్కడైతే వేసుకోవచ్చు. అంటే వేసుకోవచ్చు అంటే బొమ్మ వేసుకోవచ్చు అని మరోలా తీసుకోవద్దు. కాబట్టి ఈరోజు దీని రివ్యూ అయితే చూద్దాం. సో దీని ప్రైస్ గురించి మాట్లాడితే యూజువల్గా దీని ప్రైస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎనిమిది వేలు ఉంది. సో ఫ్యూచర్లో దీని ప్రైస్ రేపు రాబోయే బిగ్ బిలియన్ డే సేల్ కావచ్చు, Amazon great Indian day sale కావచ్చు, దాంట్లో దీని ప్రైస్ చాలా తక్కువగా అయితే వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని ప్రైస్కి అయితే వస్తుంది. సో ఆ డీల్స్ ఎప్పటికప్పుడు మనం టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాం, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. అండ్ మంచి మంచి డీల్స్ అయితే అక్కడ పొందుతారనమాట. ఈ సేల్స్ అయిపోయేంత వరకైనా గ్రూప్ డీల్స్ ఛానల్లో ఉండడానికి ట్రై చేయండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా దీని యొక్క రివ్యూ చూసేద్దాం, వచ్చేయండి. సో గైస్, ఫస్ట్ దీని యొక్క అన్బాక్సింగ్ చూద్దాం. దీని యొక్క కంటెంట్ గురించి మాట్లాడుకుంటే సో సింపుల్, దీంట్లో అన్ని ప్రొజెక్టర్స్లో వచ్చినట్టు బడ్జెట్ ప్రొజెక్టర్స్లో వచ్చినట్టు ఒక వీడియో కేబుల్ వస్తుంది, ఒక పవర్ కార్డ్ వస్తుంది, రిమోట్ వస్తుంది, అలాగే యూజర్ మాన్యువల్స్ అయితే వస్తాయి, అండ్ ప్రొజెక్టర్ అయితే ఉంటుంది. సో ఈ స్టఫ్ అయితే అన్ని ప్రొజెక్టర్స్లో కామన్గా అయితే ఉంటుంది. సో దీంట్లో నాకు హెచ్డిఎంఐ కేబుల్ మిస్ అయింది, అది ఇచ్చింటే బాగుండి అనిపించింది. బడ్జెట్ ప్రొజెక్టర్లో ఎందుకు మిస్ చేస్తున్నా నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇక అన్బాక్సింగ్ అయిన తర్వాత ఈ కంటెంట్ మొత్తం మనకు పక్కన పెట్టేస్తే ప్రొజెక్టర్ చూస్తే ప్రొజెక్టర్ అయితే బిల్డ్ క్వాలిటీ ఫస్ట్ ఇంప్రెషన్ బాగుంది. ఇది వచ్చేసి మీకు ఆటో కీ స్టోన్ అయితే ఉండదన్నమాట. ఫోకస్ అయితే మీరు మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవాలి. So and auto key stone అయితే మనకి జస్ట్ ఆప్షన్గా నేను ఓకే చేస్తే మాత్రం అది ఓకే అవుతుంది. ఫోకస్ మాత్రం మీరు ఇక్కడ దీంట్లో రిమోట్లో అయితే ఎటువంటి ఆప్షన్ ఉండదు. ఇక్కడ మీకు ఒక వీల్ ఇస్తారు, ఈ వీల్ ద్వారానే అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. బిల్డ్ క్వాలిటీ పరంగా చాలా బాగుంది. ఇక బ్యాక్ సైడ్ స్పోర్ట్స్ గురించి మాట్లాడుకుంటే మనం ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి ఒక హెచ్డిఎంఐ పోర్ట్ వస్తుంది, ఒక three point five mm jack port వస్తుంది, యూఎస్బి పోర్ట్ వస్తుంది, ఐఆర్ సెన్సార్ వస్తుంది, back side power on button ఉంటుంది, పవర్ కార్డ్ కూడా బ్యాక్ సైడ్ ఉంటుంది, స్పీకర్ కూడా బ్యాక్ సైడ్ ఉంటుంది. సింపుల్గా ఇది బ్యాక్ సైడ్ ఉండేది. దీంట్లో స్పీకర్ వచ్చేసి వీళ్ళు త్రీ what అని అనుకుంటున్నాను, ఎక్కడ కూడా వీళ్ళు మెన్షన్ చేయలేదు. బట్ సౌండ్ ఏమో లౌడ్ అయితే ఉంది. ఆ సౌండ్ గురించి నేను లాస్ట్లో మాట్లాడతాను. ఇక ఓవరాల్గా ప్రొజెక్టర్ అయితే ఇది. ప్రొజెక్టర్ సెటప్ చేశాక మనం దాంట్లోకి వెళ్ళినట్లయితే ప్రొజెక్టర్ దగ్గరికి యూఐ మాత్రం చాలా ఫ్రెష్ అండ్ పాలిష్డ్గా అయితే ఉంది. సో యాప్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, స్క్రీన్ మీదే కనిపిస్తాయి. మోస్ట్లీ మనకి డే టు డే టైంలో కావాల్సిన యాప్స్ అనేవి ఇక్కడైతే దొరుకుతాయి అన్నమాట. ఇక దీని యొక్క సెట్టింగ్స్లోకి వెళ్ళినట్టయితే సెట్టింగ్స్లో అన్నీ కూడా సింగిల్ పేజ్ సెట్టింగ్సే, మీకు అక్కడేం పెద్ద డిఫరెంట్ ఏం లేదు, చాలా ఈజీగా ఉంటుంది, యూజర్ ఫ్రెండ్లీగా అయితే ఉంటుంది. అండ్ కమింగ్ టు ఇది ఒక ఆండ్రాయిడ్ థర్టీన్తో వచ్చే ప్రొజెక్టర్. సో తక్కువ బడ్జెట్ ప్రొజెక్టర్లో ఆండ్రాయిడ్ థర్టీన్తో వస్తుందంటే గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు. ప్రజెంట్ మొబైల్స్లో ఆండ్రాయిడ్ ఫోర్టీన్ రన్ అవుతుంది. ఆండ్రాయిడ్ థర్టీన్ ప్రొజెక్టర్ వాయిస్ అయితే వస్తుంది. ఇది one G B and eight G B RAM and ROM configuration వస్తుంది. బడ్జెట్ ప్రొజెక్టర్స్లో అంతకుమించి అయితే మనమైతే ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట. ఓవరాల్గా ప్రొజెక్టరు మనకి యూఐ అదంతా కూడా యూజర్ ఫ్రెండ్లీ అయితే ఉంది, చూడడానికి డీసెంట్ అని చెప్పొచ్చు. ఇక పిక్చర్ క్వాలిటీకి వెళ్తే పిక్చర్ క్వాలిటీ గురించి మాట్లాడాల్సి వస్తే పిక్చర్ క్వాలిటీ గురించి ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే దీంట్లో six thousand nine hundred lumens light అయితే వస్తుంది. హై కాంట్రాస్ట్ రేషియో వస్తుంది. కాంట్రాస్ట్ రేషియో ఎంత మెన్షన్ చేయలేదు, మనం యూజువల్గా అయితే టెన్ థౌసండ్ ఇస్ట్ వన్ అని అయితే మనము అనుకోవాలన్నమాట. సో పిక్చర్ క్వాలిటీ విషయానికి వస్తే సో ఫస్ట్ నాకు ప్రో అనిపించింది ఏంటంటే షార్ప్ అండ్ క్రిస్ప్ పిక్చర్ అయితే వస్తుందన్నమాట. దీని నుంచి అవుట్పుట్ ఇది చూడంగానే ఖచ్చితంగా మన హై అయితే సాటిస్ఫై అయితే అవుతుంది, అక్కడ వరకే చెప్పగలను. మరి డీప్ కలర్స్ అయితే నేను చెప్పను. కలర్స్ అయితే మాత్రం వాళ్ళు ఇచ్చిన లుమెన్స్ లైట్కి అక్కడ మీరు వాడే ఏదైతే వాల్ కావచ్చు, లేకుంటే బ్యాక్ సైడ్ స్క్రీన్ కావచ్చు, వీటిని బట్టి అయితే అక్కడ వేరీ అవుతుంది. నేనైతే స్క్రీన్ వాడాను కాబట్టి నాకు మంచి క్వాలిటీ అవుట్పుట్ అయితే వస్తుంది at the price bracket of వీళ్ళు ఆఫర్ చేసిన ప్రైస్కి. అండ్ ఇది ఇంకోటి మీకు చెప్పాలంటే ఇది seven twenty P native resolution projector. మీకు యూట్యూబ్లో కూడా మ్యాక్స్ వచ్చి ten eighty P H D R content కూడా సపోర్ట్ చేస్తుంది. త్రూ హెచ్డిఎంఐ ద్వారా కూడా మీకు ten eighty P sixty F P S support చేస్తుంది. అలాగే మీరు యూఎస్బీ ద్వారా ప్లే చేసినా సరే మీకు టెన్ ఎయిటీ పీ సపోర్ట్ చేస్తుంది. Four K quality videos play చేస్తే కానీ అప్స్కేల్ చేసి ప్లే చేస్తే బట్ అంత పర్ఫెక్ట్గా అయితే ప్లే చేయలేము అనమాట. కాబట్టి సో దీన్ని నేటివ్ వచ్చి seven twenty P upscale resolution వచ్చి టెన్ ఎయిటీ పీ అని అయితే మనం అయితే ఫిక్స్ అయితే అవ్వచ్చు అనమాట. సో క్వాలిటీ అయితే పిక్చర్ క్వాలిటీ, వీడియో క్వాలిటీ చాలా బాగుంది. ఇంకొన్ని వీడియోస్ అండ్ ఆడియోస్ నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, అక్కడ మీరు ఇంకొంచెం బెటర్గా అయితే మీకు అయితే అర్థమవుతుంది అనమాట. ఇక యూట్యూబ్ పరంగా అయితే మీకు ఆల్మోస్ట్ అన్ని ఫార్మాట్ వీడియోస్ని అయితే ప్లే చేస్తుంది. ఇక నేనైతే అమెజాన్ ప్రైమ్ వీటిలో వాడాను, బట్ అమెజాన్ ప్రైమ్ అయితే ఇవైతే ఓకే కానీ బట్ ఈ వన్ జీబీ ర్యామ్తో అండ్ దీంట్లో అయితే మీరు రన్ చేయడం కష్టం. సో కష్టం అని కాదు, ఎక్కువసేపు రన్ చేయలేరు. అండ్ అక్కడ మాత్రం మీకు కొంచెం మీరు అక్కడ ఏదైనా ఫైవ్ టీవీ స్టిక్ని ఏదైనా యాడ్ చేసుకోమంటాను, ఎక్స్టర్నల్ టీవీ స్టిక్ని అయితే యాడ్ చేసుకోమని చెప్తాను అనమాట. సో నా వర్డిక్ట్ ఏంటంటే ఆ ప్రైస్ బ్రాకెట్లో మాత్రం ఖచ్చితంగా మనం ఇది సాటిస్ఫై చేసే ప్రొజెక్టర్. అది జెట్కో బ్రాండ్ అంటే మనకు కొంచెం ఆ ప్రొజెక్టర్స్లో కొంచెం బ్రాండ్ వాల్యూ అవుతుంది. వాళ్ళు దానికి తగ్గట్టు దీంట్లో ప్రతి ఆప్షన్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పాలి. దీంట్లో కాన్స్ గురించి మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. కాన్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇచ్చిన స్పీకర్ అయితే నాకు అంత లౌడ్ అనిపించలేదు. సో మ్యాక్స్ వాల్యూమ్ వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఎందుకో ఆ సౌండ్ డిస్టర్బెన్స్ అయితే మనమైతే నోటీస్ అయితే చేయొచ్చు అనమాట. ఇది నేను దీంట్లో ఒక కాన్ కింద చెప్తాను. అలాగే ఇట్లా కొంచెం సౌండ్ అయితే వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ నుంచి ఫ్యాన్ నాయిస్ కూడా కొంచెం ఎక్కువైతే ఉందన్నమాట. బట్ ఇవన్నీ నెగ్లిజిబుల్. ఏదైనా ఎక్స్టర్నల్ సౌండ్ బార్ కనెక్ట్ చేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా మీకు అసలు వినిపించిన కూడా వినిపించు. బట్ ఈ స్పీకర్తో వాడేటప్పుడు మాత్రం ఇవన్నీ కూడా మీకు కొంచెం డిస్టర్బ్ చేసే అంశాలు అనమాట. ఓవరాల్గా at the price bracket of six thousand to seven thousand price bracket ఇది మీ చేతికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్ అయితే అవుతుందన్నమాట. ఇది గైస్ ఈ జెట్కో యువాగో మీద నా యొక్క రివ్యూ. ఇన్ కేసు ఈ రివ్యూ కానీ మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Shiva signing off. Jai Hind guys.